Hi friends, welcome back to my channel VIVEKARAJ CREATIONS. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ ఏంటంటే చికెన్ బిర్యానీ. చికెన్ బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? నాకైతే చాలా చాలా ఇష్టం చికెన్ బిర్యానీ అంటే. ఇంకా మా ఇంట్లో ఈరోజు స్పెషల్గా చికెన్ బిర్యానీ చేసుకుంటున్నాము. ముందుగా అయితే బిర్యానీకి కావలసినట్టుగా చికెన్ అయితే కొట్టించుకొని తీసుకొచ్చాడు మా ఆయన. ఇంకా బిర్యానీ చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాము. ముందుగా చికెన్ని ఒకసారి మంచిగా కడుక్కొని ఏ గిన్నెలో అయితే బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నానో అదే గిన్నెలో అయితే మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాము. వేరే దాంట్లో మసాలా ప్రిపేర్ చేసి మళ్ళీ దాంట్లో నుంచి దేంట్లో అయితే బిర్యానీ చేయాలనుకున్నామో దాంట్లోకి మసాలా ట్రాన్స్ఫర్ చేయడం అంత ఎందుకని చెప్పేసి ఏ దాని దేంట్లో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నానో దాంట్లోనే మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను, కొంచెం సింపుల్గా అయిపోవడం కోసం. ఇంకా చికెన్ వేసుకొని దాంట్లో తగినంత కారం అయితే వేసుకున్నాను, తగినంత ఉప్పు, ఉప్పు, పసుపు, పెరుగు, గరం మసాలా, అలాగే తగిన ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్, ఇంకా పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. అలాగే పుదీనా కూడా కట్ చేసి చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. పెరుగు ఎక్కువగా ఉంటే మసాలా మంచిగా వస్తుంది, అందుకని పెరుగు కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. దీంట్లో మిస్ చేసింది ఏంటంటే నిమ్మకాయ పిండడం మర్చిపోయాము, లాస్ట్లో అయితే పిండేసాము. ఇంకా అది ఒక వన్ అవర్ మ్యాగ్నెట్ అవ్వాలి కాబట్టి దాన్ని అయితే పక్కన పెట్టేసుకొని ఇంకా కొంచెం చికెన్ని సూప్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే బిర్యానీలోకి సూప్ కావాలి కాబట్టి చికెన్ సూప్ అయితే చేస్తున్నాను. ఇంకా కర్రీ కూడా అయిపోయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఆఫ్ చేసేసుకుంటే ఇంకా తినేలోపు ఎట్లయినా బిర్యానీ అయ్యి తినేసరికి ఎట్లాగో ఒక వన్ అవర్ అయినా పడుతుంది. ఆలోపు ఇంకొంచెం దగ్గర పడిపోతుంది అని చెప్పేసి ఈ స్టేజ్లో ఉన్నప్పుడే తీసేసాను. ఎందుకంటే మనకి కొంచెమైనా సూప్ సూప్గా ఉండాలి కాబట్టి అట్లా అయితేనే మంచిగా కలుపుకొని తినడానికి బాగుంటుంది అని చెప్పేసి ఆ స్టేజ్లో ఉన్నప్పుడు కర్రీ కూడా ఆఫ్ చేసేసాను. మన కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా చికెన్కి అయితే మసాలా అంతా పట్టించేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వన్ అవర్ అవుతుంది. అందుకని ఇంకా బిర్యానీ చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా బాస్మతి రైస్ని అయితే ఒక టూ టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. రైస్లోకి వేయడానికి కావలసిన మసాలాలను కూడా తీసి ఒక ప్లేట్లో అయితే ఫస్టే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో రైస్కి కావాల్సిన వాటర్ని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ దాంట్లో వేస్తున్నాను. తర్వాత అయితే రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను.
తర్వాత కాస్త ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు కాస్త చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మనం చికెన్లో ఉప్పు వేస్తాం, అలాగే రైస్లో వేస్తాం, ఆ తర్వాత కర్రీ కర్రీ కూడా ప్రిపేర్ చేసాం కాబట్టి కర్రీలో కూడా ఉప్పు ఉంటుంది. కాస్త చూసుకొని అన్నిట్లో ఎంత వేస్తున్నాం అది అని చూసుకొని వేసుకోవాలి ఉప్పు. ఇంకా ఉప్పు, ఆయిల్, మసాలాలన్నీ కలిసేలాగా ఒకసారి కలపెట్టుకొని మూత పెట్టేసుకొని వాటర్ని అయితే బాయిల్ చేసుకోవాలి. బా వాటర్ అయితే మంచిగా మరిగిపోయాయి. ఇప్పుడైతే ఈ కడిగి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే ఈ బాయిల్ అవుతున్న వాటర్లో అయితే వేసేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే అంతా కలిసేలాగా కలపెట్టుకోవాలి. కలపెట్టుకొని కొన్ ఒక సెవెంటీ పర్సెంట్ మనం చుంచితే చునిగే అంత ఉడికితే సరిపోతుంది. చూసారా, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. అలా చుంచితే చునిగే అంత సేపు ఉంచితే సరిపోతుంది. మొత్తం రైస్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చికెన్లో వేసి మళ్ళీ కాసేపు ఉడికిస్తాం కాబట్టి రైస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇక ఉడికించుకున్న రైస్ని అయితే ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా చికెన్ మసాలా, దాని మీద పైన అయితే వేసుకుంటున్నాను. అయితే ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ వాటర్ అంతా వంపేసి రైస్ వేయాల్సింది. గం జలిగంటతో వాటర్ వంపేసేసరికి మొత్తం వాటర్ అనేవి పోకుండా ఉన్నాయి. దానివల్ల రైస్ అనేది బాగా మెత్తగా అయిపోయింది లాస్ట్ వరకు. అంత టేస్ట్ బాగానే ఉంది, బట్ అన్నం మాత్రం బాగా మెత్తగా అయిపోయింది. అట్లా ఒక లేయర్ వేసుకున్న తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ మిగిలిన రైస్ని పైన ఇంకొక లేయర్ లాగా వేసుకోవాలి. అలా లేయర్ లాగా వేసుకున్న తర్వాత మళ్ళీ మిగిలిన పుదీనా, కొత్తిమీర వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే కొద్దిగా వేసుకుంటున్నాను. నెయ్యి వేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా నెయ్యి వేసేసుకొని మూత పెట్టేసుకొని గ్యాస్ పైన అయితే ఒక ఫార్టీ మినిట్స్ ఉడికించుకోవాలి. ట్వంటీ మినిట్స్ ఏమో హై ఫ్లేమ్లో, ట్వంటీ మినిట్స్ ఏమో లో ఫ్లేమ్లో, అంటే మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మన వేడి వేడి చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. అంతే, చూసారా, వేడి వేడి చికెన్ బిర్యానీ రెడీ అయిపోయిందో. ఆహా, నాకైతే చాలా చాలా ఇష్టం చికెన్ బిర్యానీ అంటే. చెప్పాను కదా కొంచెం మెత్తగా అయిపోయింది అని. అక్కడ వాటర్ వల్ల అన్నం వేసేటప్పుడు ఫస్టే వాటర్ కొంచెం తీసేసేస్తే బాగుండేది, ఇంకా పర్ఫెక్ట్గా ఉండేది చికెన్ బిర్యానీ. అంత టేస్ట్ బాగుంది, బట్ మెత్తగా అయిపోయింది. పర్లే, బాగానే ఉంది కాకపోతే. ఇంకా అందరం అయితే అందరం ఒకే దగ్గర కూర్చొని ప్లేట్లో పెట్టేసుకొని మంచిగా కుమ్మేసాము. టేస్ట్ అయితే చాలా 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 బాగుంది. ఇంకా చికెన్ బిర్యానీ ఉంటే లెమన్ ఉండాలి, అలాగే ఆనియన్స్ కూడా కంపల్సరీ ఉండాలి.
ఇక ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Thank you so much.